హాయ్ హలో నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి అస్సలు చేదు లేకుండా ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఆకాకరకాయ ఫ్రై అన్నమాట. నా స్టైల్లో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసేసేయండి. అలాగే ట్రై చేయండి కూడా. చాలా చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఆకాకరకాయలు అనమాట. చాలామంది బోడ కాకరకాయలను కూడా అంటారు. ఇలా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చక్రాల్లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను అన్నీ కూడా ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి తీసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై కోసం కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంట అనేది. ఇప్పుడు ఇందులోకి ఫ్రైకి సరిపడా పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఫ్రైకి కానీ పచ్చళ్ళు కానీ చేసేటప్పుడు పల్లీల ఆయిల్ యూస్ చేస్తే చాలా చాలా రుచిగా ఉంటాయండి. లేదు మీ దగ్గర పల్లీల ఆయిల్ లేకపోతే మీరు కుకింగ్కి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో అదే ఆయిల్ యూస్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకాకరకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి మన ఆకాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ముందుగానే సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ముక్కలు అనేది తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో సిక్స్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఈ ఆకాకరకాయలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అంటే చాలా ఉంటాయన్నమాట. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
అప్పుడే మనకి ఈవెన్గా అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే నేను ఇక్కడ పావు కిలో మాత్రమే తీసుకున్నాను ఆకాకరకాయలు. పావు కిలోకి హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక్క నిమిషంలో అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఆకాకరకాయ అనేది ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో, చాలా తొందరగా కూడా ఉడుకుతాయండి ఇవి. ఇప్పుడు ఇందులోకి మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి అనమాట. ధనియాల పొడి వేయడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది ఫ్రై. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు సరిపోతుందండి. మనకి ఆల్రెడీ ఈ ఆకాకరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఆకాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సులభంగా అలాగే చాలా టేస్టీగా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.